మెట్రో రైలు కూడా మొత్తం 76.90 కిలోమీటర్ల పొడవున నిర్మించే దానికి కూడా ఈరోజు టెండర్లు పిలిచేటువంటి ఆస్కారం కనబడుతుంది, టెండర్లు పిలవబోతున్నారు. సో పూర్తి సమాచారం తెలుసుకుందాం, మా ప్రతినిధి జార్జ్ అందిస్తారు విశాఖపట్నం నుంచి. సో విశాఖపట్నంలో కూడా మెట్రో కోత త్వరలోనే వినపడబోతోంది, దానికి అంకురార్పణ అయితే ఈరోజు జరగబోతున్నట్లుగానే అనుకోవాలి. సో పూర్తి సమాచారం ఏంటి జార్జ్?
విశాఖపట్నం మెట్రో ప్రాజెక్టుకు సంబంధించి ఎప్పటి నుంచో వేచి చూస్తూ ఉన్నారు. ఆ దానికి సంబంధించిన కల నెరవేరబోతుందనే చెప్పుకోవాలి. ముఖ్యంగా ఈ రోజు టెండర్లు పిలవబోతూ ఉన్న నేపథ్యంలో తొలి దశ పనులు అయితే ప్రారంభం కానున్నాయి. ఆ టెండర్లు ఖరారైన తర్వాత ఈ తొలి దశలో పనులు అయితే ప్రారంభమయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అయితే రెండు ఫేజుల్లో ఈ మెట్రో పనులు అయితే ప్రారంభించినారు. మొదటి ఫేజ్ లో చూసుకున్నట్లయితే కనుక 46 కిలోమీటర్లు 3 కారిడార్లు అయితే నిర్మించనున్నారు. ముఖ్యంగా ఇది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ దగ్గర నుంచి ఏదైతే కూర్మన్నపాలెంలో ఉన్న స్టీల్ ప్లాంట్ దగ్గర నుంచి కొమ్మాది వరకు ఈ మొదటి కారిడారు, అలాగే రెండో ఫేజ్ లో చూసుకున్నట్లయితే కనుక కొమ్మాది నుంచి భోగాపురం వరకు కూడా ఈ మెట్రో ప్రాజెక్టులు అనేది పూర్తి చేసే అవకాశం కనిపిస్తుంది. అయితే ఇప్పుడు చూసుకున్నట్లయితే కనుక ఈ 3 కారిడార్లలో అయితే ఈ మొదటి దశ పనులు అయితే ప్రారంభం కానున్నాయి. అయితే ముఖ్యంగా ఇటు స్టీల్ ప్లాంట్ నుంచి కొమ్మాది వరకు ఒక కారిడారు, అలాగే తాడిచెట్లపాలెం నుంచి పెదవాల్తేరు వరకు ఇంకొక కారిడారు, అలాగే గురుద్వార్ నుంచి పాత పోస్ట్ ఆఫీస్ వరకు ఇలా 3 కారిడార్లు ఈ పనులనేవి ప్రారంభించనున్నారు. ఇప్పటికే దీనికి సంబంధించి అవసరమైన భూములను సైతం కూడా గుర్తించారు. దీంట్లో 10% మేర భూములన్నీ కూడా ప్రైవేటు వ్యక్తులకు చెందినవి ఉన్నాయి. దానికి సంబంధించి కూడా ఏదైతే టీడీఆర్ల ద్వారా వారికి ప్రత్యామ్నాయ మార్గాలు చూపించే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. అయితే ఇప్పుడు చూసుకున్నట్లయితే కనుక 60% పనులు ఏదైతే ఉన్నాయో పబ్లిక్ పార్ట్నర్షిప్ ద్వారా చేపట్టాలని భావిస్తూ ఉన్నారు. అలాగే 40% సంబంధించి ఇటు రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం 50-50 వాటా కింద చేయనున్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం వాటా కింద ఏదైతే నిధులు ఏవైతే ఉన్నాయో 4,000 కోట్లకు పైగా అది విఎంఆర్డీఏ నుంచి సమకూర్చాలని ప్రభుత్వం నిర్ణయించింది. అంతేకాకుండా ప్రపంచ బ్యాంకులు సైతం కూడా ఈ ప్రాజెక్టుకు సంబంధించి లోన్లు ఇచ్చేందుకు ముందుకు వస్తూ ఉన్న నేపథ్యంలో ఇప్పటికే దీనికి సంబంధించి metro rail corporation MD Ramakrishna Reddy సైతం కూడా ప్రపంచ బ్యాంకు ప్రతినిధులతో ఇటీవల భేటీ అయ్యారు. దానికి సంబంధించి అనేక బ్యాంకులు సైతం కూడా దీనికి పెట్టుబడులు పెట్టేందుకు కూడా ముందుకు వచ్చిన నేపథ్యంలో ఏదైతే తక్కువ లోన్లు ఏవైతే ఇచ్చే బ్యాంకులు ఏవైతే ఉంటాయో వాటి ద్వారా నిధులు సమకూర్చాలి, దాదాపుగా 6,000 కోట్లకు పైగా నిధులు సమకూర్చాలని అయితే భావిస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా దీనికి సంబంధించి అవసరమైన ల్యాండ్ ని సైతం కూడా పూలింగ్ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఇటీవలే ఆమోదం తెలిపిన నేపథ్యంలో దానికి సంబంధించి కూడా ఈ ల్యాండ్ పూలింగ్ ని సైతం కూడా చేసి అక్కడ ఈ మెట్రో కారిడార్ కు సంబంధించి పనులు ప్రారంభించడంతో పాటు అక్కడికి సిటీకి అనువుగా అవసరమైన షాప్స్ గానీ మాల్స్ గానీ ఇలాంటివి కూడా నిర్మించనున్నారు.
Okay, right,
ఏదేమైనప్పటికీ తుది దశలు పనులు ప్రారంభం కావడం, ఇప్పుడు దరఖాస్తులు టెండర్లకు సంబంధించిన దరఖాస్తులు స్వీకరించడంతో మెట్రో రైలు విశాఖ మెట్రో రైలు ప్రాజెక్టు ముందుకు వెళ్తుందని చెప్పుకోవచ్చు.
okay George, thank you.